ఆత్మీయ జీవిత సత్యాలు వింటున్నటువంటి దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈరోజు మన అంశము శోధనలు రావటానికి కారణాలేంటి? యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాలు చదువుకుందాం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటం పొందును. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవరిని శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును. ఇదే అంశమును గురించి నేను ఇరవై రెండో తారీఖు అంటే ఈ నెల ఇరవై రెండో తారీఖు మాట్లాడాను. దాని గూర్చినటువంటి వర్తమానము యూట్యూబ్లో ఉంటుంది. దయచేసి మీరు వినాలని కోరుతూ ఉంటున్నాను. అప్పుడు నేను శోధనలు మీకు ఆనందాన్ని ఇస్తున్నాయా అనేటువంటి అంశం మీద మాట్లాడాను. దాని కంటిన్యూషన్గా ఈ యొక్క వర్తమానాన్ని మనం వినవచ్చు. మీరు ఆ వర్తమానం తప్పకుండా వినాలని నేను కోరుకుంటున్నాను. మొదటిగా దేవుడు మనలను శోధింపడని నేర్చుకున్నాం. రెండవదిగా మనలోని దురాశ వలనే శోధింపబడతామని నేర్చుకుంటున్నాం మనం. ఈ దినము శోధనలు రావటానికి కారణాలు కొన్ని చూద్దాం. మనం వాక్యపు వెలుగులో పరిశీలిద్దాం. శోధనలు మారు మనసు నొందిన వారికే వస్తాయి. మనము పాపాలు ఒప్పుకున్నప్పుడు మన పాపాలను క్షమించి క్రీస్తుని బట్టి దేవుడు మనలను పవిత్రులనుగా చేశాడు. అయితే మనలోని పాప స్వభావము మన మరణం వరకు మనతోనే ఉంటుంది. అంటే పాపం చేసే గుణము ఎల్లప్పుడూ మనలో ఉంటుంది. అనగా మనం చనిపోయే వరకు అది మనలో పనిచేస్తూనే ఉంటున్నది. అందుకనే శోధనలకు లొంగిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. ఈ సత్యాన్ని మనం గుర్తించాలి. పేతురు రాసినటువంటి పత్రికలో మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఏమంటాడంటే, మనలో ఈ విధమైనటువంటి శోధనలకు లొంగిపోయే బుద్ధి ఉన్నది కాబట్టి నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మినుంగుదునా అని వెతుకుచున్నా వెదకుచూ తిరుగుచున్నాడు అని రాస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము ఎల్లప్పుడూ మెలకువగా ఉండాలి. అంటే దుష్టుడు శోధిస్తాడేమో అనేటువంటి మెలకువతో ఉండాలి మనం.
మొదటిగా యాకోబు రాసినటువంటి దాన్ని బట్టి మనలోని దురాశ వలన ఈ యొక్క శోధనలు వస్తవి అని మనకు తెలియవస్తుంది. మరి అదే సమయంలో అపవాదిని కూడా మర్చిపోకూడదు మనం. ఎందుకంటే వానికి శోధకుడు అని పేరుంది. మనలో ఉన్న కోరికను బట్టి వాడు మనల్ని శోధిస్తూ ఉంటాడు, అంటే మనలో పనిచేస్తూ ఉంటాడు. ఎప్పుడు అవకాశం దొరుకుద్దా అప్పుడు మనల్ని పడేయాలని చూస్తూ ఉంటాడు. బైబిల్ నందు కొందరు శోధింపబడి పడిపోయినటువంటి వారి చాలా ఉదాహరణలు మనకు కనిపిస్తూ ఉంటారు. ఈరోజు ఒకరిని మనం గుర్తు చేసుకుందాం, అంతేకాదు ఇద్దరిని గుర్తు చేసుకుందాం. యెహోషువ గ్రంథంలో ఆకాను అను ఒక వ్యక్తిని చూస్తాం మనం. అతన్ని గురించి ఏమి రాయబడిందంటే యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పైవస్త్రమును, రెండు వందల తులముల వెండిని, ఏబది తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి. ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆకాను విషయాన్ని మనం ఆలోచించినప్పుడు అతను దేవుడు వద్దన్నటువంటి పనిని చేశాడు. శపింపబడినటువంటి దానిని, అంటే యెరికో పట్టణంలో మీరు జయించిన తర్వాత అక్కడ దేనిని మీరు ముట్టుకోవద్దు, మీ సొంతం చేసుకోవద్దు, అదంతా కూడా యెహోవా ధనాగారములోనికి మీరు తీసుకొని రావాలని చెప్తే ఆకాను అక్కడ చూశాడు, ఆశించాడు, తీసుకున్నాడని మనం చదువుతున్నాం. శోధనలో పడిపోవుటకు మొదటి కారణం ఏంటంటే ఆశించటం, చూడటం, ఆ తర్వాత ఆశించటం, తర్వాత దానిని పొందటానికి ప్రయత్నం చేయటం, పొందటం. ఏది చూడకూడదో దానిని చూడాలనుకోవటం. ఇక్కడ మనం దేవుడు అసలు వాటి వైపు చూడొద్దు, వాటిని తీసుకోవద్దు అని చెప్తే ఆకాను దాన్ని చూశాడు, తీసుకున్నాడు, దాచిపెట్టుకున్నాడు. గమనించండి. ఈ దినాల్లో మనము చూస్తున్నట్లయితే చాలామంది యవనస్తులైనటువంటి విశ్వాసులు ఈ లవ్ అఫేర్స్లో పడిపోయినటువంటి సందర్భాలను మనం చూస్తూ ఉంటాం. దానికి కారణం ఏంటంటే చూడటము, ఆశించటము, పొందాలనుకోవటం. గమనించండి. యోబు అందుకనే ఒక మాట అంటాడు, ముప్పై ఒకటో అధ్యాయంలో, యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మొదటి వచనంలో ఏమంటా అంటే, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను ఎలాగ చూచుదును అని అంటాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, యవనస్తులైనటువంటి బిడ్డలారా, మీరు మీ కన్నులతో ఒక నిబంధన చేసుకోండి. అనగా అనవసరమైనటువంటి దానిని నేను చూడను అనేటువంటిది, పరిశుద్ధమైనటువంటి రీతిగా నా కన్నులను నేను ఉంచుకుంటాను అనే రీతి. చూడటం పాపం కాదు. వాక్యానుసారంగా మనం చూస్తున్నప్పుడు చూడటం పాపం కాదు, అంటే ఆశించటం కూడా పాపం కాదు. కానీ ఆ పాప కోరికకు లొంగిపోవటం పాపం. ఇది వాక్యం మనకు తెలియజేస్తూ ఉంటున్నటువంటి. ఆకాను చేసింది కూడా అదే. చూశాడు, ఆశించాడు, పొందాడు, శపించబడ్డాడు. అదే రీతిగా ఇంకొక అతన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు వాక్యం నుండి, దావీదు. సమూయేలు గ్రంథంలో మనం చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథంలో పదకొండో అధ్యాయంలో ఇక్కడ దావీదుని గురించి కూడా మనం చదువుతాం. మూడో అధ్యాయం నాలుగో వచనం, మూడో వచనం నాలుగో వచనంలో, పదకొండో అధ్యాయం మూడో వచనం నాలుగో వచనం. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఒక సౌందర్యవతి అయినటువంటి ఒక అమ్మాయిని చూశాడు. మిద్దె మీద నుంచి చూశాడనమాట. అయితే చూసినోడు ఊరుకోలేదుగా, దూతను పంపించేశాడు. ఆ సమాచారం తెలుసుకోవటానికంటే ఆమె ఎవరో తెలుసుకోవటం కోసం. తెలుసుకొని ఊరుకున్నాడా? ఊరుకోలేదు. ఆమెను ఇంటికి పిలిపించుకున్నాడు. సరే, ఇంటికి పిలిపించుకున్నాడు, అక్కడితో ఆగిపోయాడా? కాదు, ఆమెతో శయనించాడు అని రాయబడ్డాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ కూడా చూచాడు, ఆశించాడు, పాపం చేశాడు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ దావీదు పాపంలో పడిపోవటానికి కారణం ఏంటో తెలుసా? అసలు అక్కడే మనము ఆ మొదటి రెండవ సమూయేలు గ్రంథంలోనే పదకొండో అధ్యాయంలో మొదటి వచనంలో మీరు చూసినట్లయితే దావీదు పాపములో పడిపోవుటకు మరొక ముఖ్య కారణం అక్కడ అర్థమవుతా ఉంటుంది. ఏంటంటే వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున అని రాయబడి ఉంటుంది అక్కడ. ఆ వచనం చివరి భాగంలో ఏముంటుందంటే, అయితే దావీదు యెరూషలేమునందు నిలిచెను అని రాయబడి ఉంటుంది. దేవుని బిడ్డలారా, యుద్ధానికి అందరిని పంపించేశాడు. ఈయన మాత్రము ఇంటిలోనే మిద్దె మీద పచారులు చేస్తా కూర్చున్నాడు.
కాబట్టి దావీదు యుద్ధానికి పోకుండా యెరూషలేములోనే ఉండటము పాపంలో పడిపోవటానికి ఒక కారణంగా మనం చూస్తున్నాం. రాజులు యుద్ధములోకి బయలుదేరు సమయమున అని ఉంది అక్కడ. కాబట్టి రాజు దావీదు యుద్ధానికి పోకుండా ఉన్నాడు కాబట్టి పాపంలో పడిపోయే ప్రమాదం ఏర్పడింది. ఒకవేళ యుద్ధానికి పోయి ఉంటే ఈ పాపం నుండి తప్పించుకునేవాడేమో. అనగా మనం కూడా ఉండకూడనటువంటి సమయంలో ఉండకూడని స్థలంలో ఉన్నప్పుడు శోధనకు గురి అయ్యే ప్రమాదం ఉన్నది. మనము చూడకూడనటువంటి విషయాలు మనము చూచుట వలన శోధనకు గురి అయ్యే ప్రమాదం ఉన్నది. మనము ఆశించనటువంటి విషయాలు, ఆశించకూడనటువంటి విషయాలు ఆశించుట వలన మనము శోధనలో పడిపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా బైబిల్ నందు శోధనకు గురి అయిన వారిని చాలా మందిని మనం చూడొచ్చు. అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే మనకి కొరింథీ పత్రికలో మనం చూస్తాం, మొదటి పత్రికలో పదో అధ్యాయంలో, వారు ఆశించినట్టు చెడ్డవాటిని ఆశించకుండా ఉండుట కొరకు ఇవన్నీ మనకు దృష్టాంతములుగా వ్రాయబడి ఉంటున్నవి అని. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పాపములో పడిపోయేటువంటి ప్రమాదం, అనగా శోధనలో పడిపోయి పాపములో కూరుకుపోయేటువంటి ప్రమాదం మన జీవితంలో ఎక్కడైనా ఉంటుందేమో. ఒకవేళ మనము చూచి ఆశించి పొందేటువంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నామేమో, వీటిని పరీక్షించుకొని మన జీవితాన్ని, మన ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకోవటానికి దేవుడు తన కృపను మనకు అనుగ్రహించునుగాక. దయగల ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో శోధనలో పడిపోయేటువంటి మార్గాల గురించి తెలుసుకోవటానికి మాకు నేర్పించారు. ఆకాను పడిపోయాడు, దావీదు పడిపోయాడు. ప్రభువా తండ్రి, మేము కూడా పడిపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి మేము ఏవి చూడకూడదో ఆ విధంగా వాటిని సన్నిధిలో తీర్మానం చేసుకోవటానికి సహాయం చేయండి. యోబు వలె కన్నులు మరి ఒక నిబంధన చేసుకునే కన్నులుగా ఉండటానికి సహాయం చేయండి. అంతేకాదు ప్రభువా, చూచి ఆశించి వాళ్ళు ఆ పాపంలో పడిపోయి దానివల్ల చాలా నష్టాన్ని చూశారు. ఆకాను కుటుంబాన్ని అంతటిని కోల్పోయాడు. అతను కూడా రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. అదే రీతిగా దావీదు కూడా వ్యభిచార పాపం చేయుట వలన ఇంకొక అతన్ని హత్య చేయించడానికి పూనుకున్నాడు. అంతేకాదు, చాలా నష్టాన్ని చూశాడు తర్వాత తన యొక్క జీవితంలో. దేవా, మా జీవితంలో మేము కూడా ప్రభు అనేక మార్లు ఇలా శోధనలు గురి గురైపోయి పడిపోయిన సందర్భాలు ఉంటున్నవి. వాటన్నిటి నుండి మమ్మల్ని మీరు ప్రభు మీరు రక్షించారు. నీకు వందనాలు, స్తోత్రాలు. ఇక ముందు అలా పడిపోకుండా నీ కృప మాకు దయచేయండి. మా సహోదరి సహోదరులు కూడా ఆ విధంగా తీర్మానం చేసుకొని నీకు మహిమకరంగా జీవించుటకు కృప చూపించమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.